జై వీరబ్రహ్మజై జై నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం మిథున రాశి వారి యొక్క రాశిఫలం శివాయ రాశి నమ వీరబ్రహ్మేంద్ర స్వామి వీరబ్రహ్మేంద్రస్వామిండమ జై వీరబ్రహ్మజై గోవిందమాంబజై దేవుగురు అయినటువంటి బృహస్పతి యొక్క అతిచారం వల్ల పన్నెండు సంవత్సరాల తర్వాత యోగదాయకమైనటువంటి స్థానం నుండి అతిచారం వల్ల ద్వితీయంలోకి వెళ్ళిపోయాడు ఎలా ఉంటుందో ఏమిటో అన్నటువంటి ఆందోళన అయితే మాత్రం మీకు కలగచ్చు అయితే మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొత్త అదృష్టం కలిసి వస్తుంది యోగదాయకమైనటువంటి అవకాశాలని మీరు పొందేటువంటి అవకాశం ఉంది ఆర్థికంగాను సామాజికంగాను దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాన్ని అయితే మాత్రం తప్పకుండా మీరు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి ఈ మాసంలో మధ్యభాగం నుండి కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు విశేషంగా కలిసి వస్తాయి ఎప్పటి నుండో ఏ వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకూడదన్న జీవన విధానం చేత ప్రయత్నం చేస్తున్నటువంటి మీకు భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి మార్పులు వస్తాయి సానుకూలవంతమైనటువంటి ఫలితాలను అయితే తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది భార్యాభర్తల మధ్య అనుకూలవంతమైనటువంటి జీవితం ఉంది వైవాహిక జీవితం అన్నటువంటిది అనుకూలవంతంగా ముందుకు సాగుతుంది యోగదాయకమైనటువంటి ఫలితాల్లో మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది సంతాన సౌఖ్యం పిల్లలకు సంబంధించినటువంటి భవిష్యత్తు పట్ల మీరు ఎక్కువగా దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంది సానుకూలవంతమైన ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనిపిస్తుంది ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మొదలైనట్టుగా మనం చూడొచ్చు శత్రువుల మీద పేరు తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు భార్యాభర్తల మధ్య ఇప్పటికే ఏవైనా పురాపత్యాలు ఉన్నా అభిప్రాయ భేదాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది ఆర్థికపరమైనటువంటి అంశాల్లో స్థిర చిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి దైనందిన జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనలు కొత్త కొత్త మార్పులు జీవితంలో మీరు ఉన్నటువంటి స్థాయి కంటే కూడా పై స్థాయికి వెళ్ళటానికి అవకాశాలు పరిస్థితులు తప్పకుండా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది ప్రత్యేకించి న్యాయ సంబంధమైనటువంటి అంశాలు మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో చట్టపరమైన అంశాలు న్యాయపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయంలో ఏవైనా సరే ముడిపడి ఉన్నట్టయితే వాటికి సంబంధించిన స్థితిగతులు కూడా యుగదాయకమవుతాయి సానుకూలవంతమవుతాయి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి తప్పకుండా అవకాశం కనబడుతున్నట్టుగా మనం చెప్పచ్చు దైనందిన జీవితంలో ఎంతకంటే కూడా గొప్ప స్థానానికి మనం వెళ్ళాలి యోగదాయకమైనటువంటి ఫలితాలు సాధించాలి ఆర్థికంగా సామాజికంగా అత్యున్నతంగా ఉండడానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా అవుతాయి ఉద్యోగంలో బదిలీ లేదా ఉన్నత స్థాయికి ప్రమోషన్ రావటం కోరుకున్నటువంటి చోటుకి బదిలీ మీద వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉంటూ ఉంటాయి మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో వ్యవహారాలని సరిగ్గా నడపటం ఓర్పు సహనంతో ఉండటంతో పాటుగా తెలివితేటలతో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అవకాశాలను సృష్టించి సఫలీకృతం చేసేటువంటి అవకాశంగా మీకు కనబడుతుంది అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం దీర్ఘకాలికంగా మీ దే మీకు ఏదైనా అనారోగ్యం కనుక ఉన్నట్టయితే ఈ విషయం పట్ల మాత్రం మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండండి కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు మళ్ళీ తిరగబెట్టడం కొత్త కొత్త ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన మిథున రాశి జాతకులకి ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి వ్యవహారాలను చక్కగా నడపగలుగుతారు కొత్త వ్యవస్థలను సృష్టించగలుగుతారు ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి కొత్త అవకాశాలు కూడా వస్తాయి కాబట్టి మీరు ప్రయత్నం చేస్తే పనులన్నీ కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది వివాహ జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి తగవులు కూడా సమస్య పోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు ఏమాత్రం కూడా ఆందోళన పడవలసినటువంటి పని లేదు తీవ్రమైనటువంటి నరఘోష నరదృష్టి నరపీడలు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం కొత్త కొలువులు పదవులు లభించే అవకాశం ఉంది విద్యార్థిని విద్యార్థులకు పోటీ పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తారు కొత్త ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశం లేదా ఉన్నతమైనటువంటి శ్రేణిలో మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి మిథున రాశి జాతకులు మరిన్ని సానుకూలవంతమైనటువంటి పరిష్కారాలు పొందటానికి భగవానుడి యొక్క ఆరాధన అనుకూలవంతమైన ఫలితానికి కారణమవుతుంది ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తున్న భగవానుని అనునిత్యం కూడా ధ్యానిస్తూ ఉన్న మీ దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితం వస్తుంది ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది రక్షణ మెళ్ళో ధరింపు చేసుకోండి తంత్రమాలా చూర్ణం చేతగనక అనునిత్యం స్నానం చేస్తూ ఉన్న విశేషవంతమైనటువంటి కుబేర లక్ష్మి తైలంతో దీపారాధన చేస్తూ ఉన్న ఆర్థికపరమైన అంశాలు వ్యక్తిగతమైనటువంటి జీవితం భవిష్యత్తుకు సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా మీకు విజయం చేకూరేటువంటి అవకాశం కనపడుతుంది మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి